ఇదే పెద్ద చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి జూన్ లో వస్తే సెప్టెంబర్ మూడున చంద్రబాబు నాయుడు గారు మెమో డిక్లేర్ చేశారు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలో కన్స్ట్రక్షన్ ఆపమని చెప్పి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు మెమో ఈ మాదిరిగా రిలీజ్ చేసి మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇదే పరిస్థితులు వదిలేసిన పరిస్థితుల్లో ఈ కాలేజీలు ఈ టీచింగ్ హాస్పిటల్ ఫండింగ్ లేదు అని అంటాడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు అయ్యా స్పీకర్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఎమ్మెల్యే స్పీకర్ కూడా ఉన్నాయి ఎన్నో అప్పట్లోనే ఈ ప్రాజెక్ట్ లకు టైప్ చేశాం నాబార్డ్ ఫండ్స్ ఏ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని వచ్చి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కేటగిరీలో ఈ ప్రాజెక్ట్ ని కూడా పెట్టడం జరిగింది దాని అర్థం మరో యాభై ఏళ్ల పాటు వడ్డీ లేకుండా వాళ్ళు ఇచ్చే రుణాలకు ఈ ప్రాజెక్ట్ అన్ని కూడా శాంక్షన్ అవుతాయి మరి సెంట్రల్ గవర్నమెంట్ వన్సైడ్ అసిస్టెన్స్ స్కీమ్స్ లో ఈ ప్రాజెక్ట్ వస్తూ ఉన్నప్పుడు నాబార్డు కింద ఈ ప్రాజెక్ట్ అన్ని లోన్లు కూడా ఉన్నప్పుడు కేవలం కోట్లు మాత్రమే అవసరమైన పరిస్థితులు ఉన్నప్పుడు సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేయలేరా అని అడుగుతా ఉన్నాను దీనికోసం కూడా అబద్ధాలు చెప్పే కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు సిగ్గుతో తల ఉంచుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తున్నాం